నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మహాశివరాత్రి పురస్కరించుకుని గాంధీనగర్లోని విఆర్కే బిర్యానీ పాయింట్ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, బ్రాహ్మణ welfare corporation director P V Phanikumar ప్రారంభించారు. ఈ సందర్భంగా గోపీచంద్ మాట్లాడుతూ పరమశివుని అనుగ్రహం రాష్ట్రంపై ఉండాలని, ప్రజలంతా సుఖశాంతులతో వర్ధిల్లాలని ప్రజలందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గోపీచంద్, ఫణికుమార్ నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు అంకినీడు, మల్లి, జలాచంద్రుడు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. శివరాత్రి సందర్భంగా నిర్వహించిన ఈ అన్న సమారాధన భక్తుల ప్రశంసలు అందుకుంది. పదిహేను వందల మందికి పైగా భక్తులు ఈ ప్రసాదాన్ని స్వీకరించారు.
కావాలంటే మళ్ళీ ఉందన్న పెట్టించుకోండి, ఇబ్బంది ఏం లేదు. రావాలమ్మా,
చేసినందుకు భక్తులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, ప్రతి దేవాలయం ఈ రకంగా నగరంలో ఉన్న దాదాపు పదహారు దేవాలయాలు కూడా భక్తులతో కిలకి దేవాలయాలు ఆ రకంగా శోభను సంతరించుకున్నప్పుడే బందరు అభివృద్ధి చెందుతుంది.
రా బాబాయ్, రామ్మా. కావాలంటే ఎదురుకుండా ఉందా మళ్ళీ పెట్టించుకోండి. అలాగే
ఎందుకంటే ఒక ఇల్లు బాగుంటే, ఇల్లాలు నీట్గా ఉంటే ఇల్లు బాగుంటుంది అన్నట్టుగా దేవాలయాలన్నీ కళకళలాడితే ఊరు కళకళలాడుతుంది, రాష్ట్రం కళకళలాడుతుంది, దేశం కళకళలాడుతుంది.
దానికే
ఇది సనాతన హైందవ సాంప్రదాయానికి ప్రతీకగా ఈ రోజున శివరాత్రి ఘనంగా జరుపుకున్నందుకు ప్రజలందరికీ మరి కూడా అభి అభినందనలు తెలియజేస్తూ నమస్కారం.
అన్న కావాలంటే ఎదురుకుండా ఉంది పెట్టించుకోండి అన్న. దా.
అయ్యా ముందుకు పెట్టాయి.
నమస్కారం అండి, నా పేరు అంకినీడు, విఆర్కే బిర్యానీ పాయింట్ గాంధీనగర్లో ప్రతి కార్తీక మాసానికి మేము నెలంతా అన్నదాన కార్యక్రమం తలపెట్టాము. నేను, మల్లి గారు, జలాచంద్రుడు గారు, ఇలా కొంతమంది సహాయ సహకారాలతో ప్రతి కార్తీక మాసానికి మేము అన్న సమారాధన చేస్తున్నాం. అలాగే దాని భాగంగా మహాశివరాత్రి రోజున ప్రతి ఏటా పదిహేను వందల మందికి తగ్గకోకుండాను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే భగవంతుడి దయ వల్ల ఇంకా మేము ముందుకెళ్దామని వెళ్ళాలని మేము ఆశిస్తున్నాం.
ప్రభుత్వ నిబంధనల మేరకు జిల్లా పరిషత్ సమీపంలో బార్ను ఏర్పాటు చేశామని బార్ నిర్వాహకులు లింగం ఆనంద్ అన్నారు.
ఆదివారం ఈశ్వర్ రెసిడెన్సీ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో లింగం ఆనంద్ మాట్లాడారు.
అసలు అవసరం లేదండి.
నిబంధనలకు అనుగుణంగా
నిబంధనలకు అనుగుణంగా ఇప్పుడు మీరు ఆన్లైన్లో ఈ చర్చి గేటు
నిబంధనల మేరకు చర్చికి, పాఠశాలకు, మసీదుకి ప్రభుత్వ నిబంధనల మేరకు ఒక వంద మీటర్ల దూరం పైనే ఉన్నాయన్నారు.
మనం ఆ- ఆ గూగుల్లో కొ- కొడితే మీకు డిస్టెన్స్ వచ్చేస్తుంది.
మున్సిపాలిటీ అనుమతులు తీసుకుని రేకుల షెడ్డు నిర్మిస్తున్నామన్నారు.
ఇవాళ మనం వెళ్ళి అసలు కొలవాల్సిన పని కూడా లేదు.
బార్పై కొందరు అవగాహన లేకుండా అపోహలు సృష్టిస్తూ ప్రజలను భయపెడుతున్నారని బార్ నిర్వాహకులు తెలిపారు.
ఒక నాయకుడు వచ్చిన కాడి నుంచి
ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
ఇంటి పేరు చెబితే ఈయన పార్టీల పేర్లు వస్తాయి. చర్చ్ ఫాదర్ గారి పిలిచి ఇంటి పక్కనే కొత్తగా బార్ వస్తుందని అబ్జెక్షన్ చెప్పారని మాకు ఏంటి మా మా నోటీస్కి వచ్చింది. దాని మీద వివరణ ఇస్తాకి మిమ్మల్ని అందరినీ కూడా అంటే పిలవటం జరిగింది. ఈ బందర్లో ఎవరన్నా కొత్తగా వ్యాపారం పెట్టుకుంటాకి వచ్చి కొత్త ప్లేసులు మేము చూ- పాడుకున్న వారు మంచి ప్లేస్ కోసం చూసుకుంటారు. మరి ఆ ఆ అంటే అంటే పర్టికులర్గా లక్ష్మీ ట్యాక్స్ సెంటర్లో ఎవరిని వ్యాపారం చేయనివ్వరు, ఎవరిని రానివ్వరు. వస్తే ఈ రకమైన కంప్లైంట్స్ అంటే మా మా వ్యాపారంలో ఉన్న సహోదరులే, ఇంటి బయట వాళ్ళకి కాదు, అసలు బయట వాళ్ళకి ఏమి సంబంధం లేదు. అందరినీ రెచ్చగొట్టి అక- అక్కడ అది ఫుల్లీ కమర్షియల్ ఏరియా. చర్చికి నూట ముప్పై ఐదు మీటర్లు ఉంది, మనం వంద మీటర్లు ఉంటే చాలు. అలాగే స్కూల్కి నూట డెబ్బై మీటర్లు ఉంది, వెనకాల మసీదు ఉంది, మూడు వందల మీటర్లు ఉంది. ఈ మూడింటి మీద పిటిషన్ పెట్టారు. గవర్నమెంట్ హండ్రెడ్ మీటర్స్ ఉంటే మనం వ్యాపారం చేసుకోవచ్చు. హండ్రెడ్ మీటర్స్ దాటితే అది ఫుల్లీ కమర్షియల్ ఏరియా. అది అందరూ వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఒక ఇరవై సంవత్సరాల క్రితం కూడా అక్కడ వాసవి బా వాసవి బార్ అండ్ రెస్టారెంట్ అనే షాప్ ఉండేది, ఇంటి బార్ ఇంటి బార్ ఉండేది. ఇవాళ కొత్తగా వచ్చి పెడతాం కదా అక్కడ. ఈ చర్చి ఫాదర్ గారికి ఏం సంబంధం లేదు, ఆ సిరి విఘ్నేశానికి ఏం సంబంధం లేదు. వెనక నుంచి ఒక కొన్ని దుష్ట శక్తులు అక్కడ వ్యాపారం పెడితే మేము నష్టపోతాం అంటే ఇవాళ దాకా బాగా మంచిగా ఎంజాయ్ చేశారు అక్కడ. ఇప్పుడు ఆ ఎంజాయ్మెంట్ తగ్గిపోతుంది. దీ- దీని మీద వివరణ వస్తాయి. మేము అందరినీ కూడా పిలిచింది.
అంటే
కాగితం.
అసలు అవసరం లేదండి.
నిబంధనలకు అనుగుణంగా ఉంది అది.
నిబంధనలకు అనుగుణంగా ఇప్పుడు మీరు ఆన్లైన్లో ఈ చర్చి గేటు మనం
మీకు item తెలుసు, గూగుల్లో
ఆ గూగుల్లో కొడితే మీకు డిస్టెన్స్ వచ్చేస్తుంది. ఇవాళ మనం వెళ్ళి అసలు కొలవాల్సిన పని కూడా లేదు.
అసలు బందర్లో ఎప్పుడు లేని విధంగా ఈ మద్యం మీద ఎందుకు ఇంత రగడ జరుగుతుంది ప్రతి విషయంలో కానీ, వైన్ షాపుల దగ్గర నుంచి బార్ల దగ్గర నుంచి అన్ని.
ఒక నాయకుడు వచ్చిన కాడి నుంచి.
ఉమ్, ఎవరు?
ఎవరా నాయకుడు?
అంటే పేరు చేస్తే ఈయన పార్టీల పేర్లు వస్తాయి.
ఉమ్,
ఆ నాయకుడు వచ్చిన కాడి నుంచి ఈ ఇంటి బందరు ఇట్లా నాశనం అయిపోయింది. ఏంటి?
సరే, ఓకే.
వెళ్ళింది వాళ్ళు రూల్స్కి విరుద్ధంగా వాళ్ళు ఏమి చేయరు, రూల్ ప్రకారం పోతారు. రూల్ విరుద్ధంగా ఉంటే లైసెన్స్ ఇవ్వరు.
ఉమ్,
రూల్ ఉంటే ఎవరు చెప్పినా వినరు.
కింద లోపల అడుగువే లోపలికి వచ్చి.
అది కమర్షియల్ స్పేస్ స్పేస్ కదా.
అంటే అప్లికేషన్లో ఈ ప్లేస్ నమోదు చేశారా?
లేదండి, మనం వచ్చి అప్- అప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మనకి అ- అసలు వాళ్ళు ఇచ్చేది ప్రొవిజనల్ లైసెన్స్.
ఆ, అదే.
అంటే మనం ఎక్కడైనా పెట్టుకుని బిజినెస్ చేసుకోవచ్చు. అండ్ పర్మనెంట్ లైసెన్స్ ఇచ్చారు, అది పదిహేను రోజుల టైం. ఈ పదిహేను రోజుల టైం తర్వాత మళ్ళీ ఎక్స్టెన్షన్ చేయొచ్చు. ఎందుకంటే రెడీమేడ్ ప్లేసులు ఉండవు, మనం కట్టుకోవాల్సిందే. ఎందుకంటే దానికి ఇంత మెజర్మెంట్స్ అని ఈ ఇంత గైడ్ లైన్స్ ఉంటాయి.
అంటే లాటరీలో ఆ రోజున మూడు మీకు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ, ఆ మూడు ఇప్పుడు స్టార్ట్ చేసేందుకు సిద్ధంగా ఉన్నాయా?
అవును, ఒకటి ఓపెన్ చేసాం, ఒకటి నెక్స్ట్ డేనే ఓపెన్ చేసాం విజయవాడ రోడ్లో, ఒకటి మంగినపూడి, అది కూడా రిపేర్లు జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే ప్లేస్ లేక అంటే కొత్త ప్లేస్ తీసుకుని దాని కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాము. మోస్ట్లీ మూడు నాలుగు రోజులు అయిపోద్ది.
ఓకే.
మహాశివరాత్రి పురస్కరించుకుని మచిలీపట్నంలోని పలు శివాలయాల్లో స్వామివారికి ప్రత్యేక అలంకారాలు, పూజలు, అభిషేకాలు ఘనంగా నిర్వహించారు. బచ్చుపేట శివాలయానికి భక్తులు పోతెత్తి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొజ్జిలిపేట నాగేశ్వరస్వామి దేవాలయంలో ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఆర్ మాధవిలత పర్యవేక్షించారు. రాబర్జుసన్ పేటలోని రామలింగేశ్వరస్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా శివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగులేరు ఒడ్డున ఉన్న రసలింగేశ్వరస్వామివారి ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఈడేపల్లి జోడుగుళ్లు శివాలయంలో శివరాత్రి సందర్భంగా అభిషేకాలు, అర్చనలు జరిగాయి. గొడుగుపేటలో వేంచేసిన శ్రీభ్రమరాంబ సమేత మల్లేశ్వరస్వామి దేవాలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. స్వామివారిని నంది వాహనంపై ఊరేగించి సాయంత్రం శివకళ్యాణాన్ని జరిపించారు. అదేవిధంగా నగరంలోని పలు శివాలయాలలో ప్రత్యేక అర్చనలు నిర్వహించారు.
మనం వ్యాసుడు వ్రాతపడ్డట్టుగా భావించకూడదు. సమస్త సమూహాలు చేత నారాయణమూర్తి వ్రాసినట్టుగా పడ్డట్టుగా భావించాలి. అందుకని మనం పురాణాలు వినాలి. పురాణాలు విన్నామనుకోండి.
వారి కుటుంబాన్ని స్వామివారి ఎల్లవేళ.
ఈ ఏడు వేదాల్లో ఏం చేశారు?
ఒక పక్క వెయ్యి రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎలవేళ కాపాడాలని కోరుతున్నాం.
ఇష్టం బాగా ఉండింది. ఇప్పుడు ఏం చేసే పని అయిపోయింది? మహాపురాణముల యందు ఒక విధమైనటువంటి ప్రేమ, ఆసక్తి.
స్వామివారి ఎలవేళ కాపాడాలని కోరుతున్నాం.
ఏ పురాణము చాలా గొప్పనైనది?
మారి దుర్గయ్య గారు వెయ్యి రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎలవేళ కాపాడాలని కోరుతున్నాం. శ్రీరాములు గారు వంద రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి ఎలవేళ కాపాడాలని కోరుతున్నాం.
అరటిపండు ఉంది కదా, అరటిపండు చివరికి వెళ్ళండి, రెండు పళ్ళు గిల్లి నైవేద్యం పెట్టండి. తమలపాకుతో నీళ్లు చల్లి స్వామికి నైవేద్యం చూపించండి.
దైవ గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణావేణి చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతా పంచగంగా ప్రకీర్తితా. ఆయాంత పూజా ద్రవ్యాన్ని దేవం సంప్రోక్ష్య ఆత్మానంద సంప్రోక్ష్య శిరసమై చల్లుకోండి. శుద్ధోదకేన స్నానం సమర్పయామి. స్నానానంతరం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.